పేరు ములింటి చంద్రశేఖర్, ఆస్పరి. గత 2 నెలల క్రితం సైబర్ నేరగాళ్లను అరికట్టే విషయంపై ఒక వీడియో చేశాను. సైబర్ నేరగాళ్ళు ఈ బ్యాంక్ ఖాతాదారుడికి ఓటీపీల ద్వారాను, లింకుల ద్వారాను మెసేజ్ పెడతారు. అది తెలిసి తెలియక కొంతమంది వాటిని ఓకే చేస్తే డబ్బులు వాళ్ళ అకౌంట్లో ఉన్నటువన్నీ డ్రా అయిపోతాయి. అయితే నేనే ఒక ఆలోచన చేసి ఆర్బీఐ గవర్నర్కి ఒక లేఖ రాశాను. విషయం ఏమిటంటే, ఈ సైబర్ నేరగాళ్ళు ఏవైతే ఓటీపీలు పంపినా, లింకులు పంపినా, వాటిని మనం తెలిసి తెలియక ఓకే చేసినా ఫైనల్గా బ్యాంకు వాళ్ళే అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేసేది. అందుకే ఆ బ్యాంకు వాళ్ళు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసే సమయంలో మాకు, అంటే మనకు ప్రజలకు ఆటోమేటిక్ కాల్, మీరు డబ్బులు డ్రా చేయాలనుకుంటే 1 నొక్కండి, లేకపోతే 2 నొక్కండి అని ఆటోమేటిక్ కాల్ ప్రవేశపెట్టాలని. అలా ప్రవేశపెట్టినప్పుడు మనము ఆ ఓటీపీలు, లింకులు తప్పుగా చేసినప్పటికీ ఈ కాల్ రావడం వలన, ఈ ఆటోమేటిక్ కాల్ రావడం వలన మనం అక్కడ అలర్ట్ అవుతాము. అప్పుడు డబ్బులు డ్రా కావాలని, నిజంగా డబ్బులు డ్రా చేయాలనుకుంటే 1 నొక్కుతాము, అవసరం లేదంటే 2 నొక్కుతాము. దానివలన దాదాపు ఈ ఓటీపీ లింకులు ద్వారా మోసం చేసే వాళ్ళు చేసే సైబర్ నేరగాళ్ళని అరికట్టొచ్చు అనే ఆలోచన విధానంతో వాళ్ళకి ఆర్బీఐ గారికి, ఆర్బీఐ గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్ళాను. అందుకు వారు రిప్లై కూడా మీ ఆలోచన విధానాన్ని పరిశీలిస్తామని నాకు రిప్లై లెటర్ వచ్చింది. నమస్తే.